నీ జీవితంలో దాయని నిజం ఒకటి ఉంది. భగవద్గీతలో శ్రీకృష్ణుడు అర్జునుని యొక్క దుఃఖాన్ని చూసి ఒక శాశ్వతమైన సత్యం చెప్పారు. గౌతమ బుద్ధుడు దుఃఖం గురించి ఇలా చెప్పాడు, ఇప్పుడు దుఃఖం కనుమరుగవుతుంది అని అంటాడు శ్రీ రామకృష్ణ పరమహంస. అలాగే ఓషో ఇలా చెబుతాడు, దుఃఖం
Audio Jungle. Audio Jungle.
నీ జీవితంలో దాయని నిజం ఒకటి ఉంది. నీకు వచ్చే దుఃఖం, అనుభవించే బాధ, ఈ బాధ దండయాత్రలు ఎక్కడి నుండి వస్తున్నాయి? ఒకసారి ప్రశాంతంగా ఆలోచించు. ఎందుకు ప్రతి మనిషి జీవితంలో దుఃఖం తప్పదు? డబ్బు ఉన్న వాళ్ళకి, ప్రేమ ఉన్న వాళ్లకు, కుటుంబం ఉన్న వాళ్లకు ఎందుకు మనసు భారంగా ఉంటుంది? ఎందుకు మనిషి ఎంత సాధించినా, ఎంత సంపాదించినా హృదయం ఇంకా అసంతృప్తిగానే ఉంటుంది? ఈరోజు నీ దుఃఖానికి నిజమైన కారణం ఏంటో, అసలు దుఃఖం ఎక్కడ నుండి మొదలవుతుందో జీవితంలో మొదటిసారి నిజం తెలుసుకోబోతున్నాం. సిద్ధమా? నీ హృదయాన్ని మార్చే ప్రయాణంలోకి అడుగుపెట్టబోతున్నాం. పద. ప్రతి మనిషి జీవితంలో ఒక ప్రశ్న ఎప్పటికప్పుడు మొదలవుతూనే ఉంటుంది. నేను ఎందుకు దుఃఖిస్తున్నాను? కుటుంబం ఉన్నా, డబ్బు ఉన్నా మనసు ఎప్పుడు ప్రశాంతంగా ఎందుకు లేదు? దుఃఖం ఎక్కడ నుండి వస్తుంది? దానికి కారణం మన చుట్టూ ఉన్న ప్రపంచమా, లేక మన లోపల ఉన్న ఆలోచన? ఈ ప్రశ్నకు సమాధానం కోసం యుగాలుగా అనేక మునులు, ఋషులు, తత్వవేత్తలు ప్రయత్నించారు. భగవద్గీతలో శ్రీకృష్ణుడు అర్జునుని యొక్క దుఃఖాన్ని చూసి ఒక శాశ్వతమైన సత్యం చెప్పారు. అర్జునుడు యుద్ధరంగంలో కుమిలిపోతూ బాధపడుతూ ఉన్నప్పుడు కృష్ణుడు ఇలా అంటాడు, హే అర్జున, నీవు ఆత్మ కాదు దేహమని భావించడం వల్లే నీకు దుఃఖం కలుగుతుంది. దుఃఖానికి అసలు మూలం అహంకారం మరియు మోహం. మనిషి తాను నా దేహం, నా బంధాలు, నా వస్తువులు అని భావించడం వల్లే దుఃఖం మొదలవుతుంది. దుఃఖము మరియు సుఖము రెండు శాశ్వతం కాదు, ఇవి వచ్చిపోతుంటాయి. నువ్వు వీటిని అతిథిగా చూడడం నేర్చుకో అని చెప్పాడు. అలాగే భగవద్గీత ఇలా చెబుతుంది, మనిషి ప్రతిఫలం లేకుండా తన కర్తవ్యాన్ని చెయ్యాలి. అంటే నువ్వు నీ పని చెయ్యి, కానీ దాని రిజల్ట్ గురించి ఆలోచించకు అని చెబుతుంది. ఎందుకంటే ఫలంపై ఆశ కలిగినంత వరకు మనసు ఎప్పుడు దుఃఖం వైపు వెళుతూనే ఉంటుంది. ఫలాపేక్ష వల్ల ఆందోళన, ఆందోళన వల్ల దుఃఖం వస్తుంది అని చెబుతుంది. అలాగే గౌతమ బుద్ధుడు దుఃఖం గురించి ఇలా చెప్పాడు, సర్వం దుఃఖమయం. ఈ సత్యం అర్థం చేసుకోవడం అంటే జీవితాన్ని అర్థం చేసుకోవడమే. బుద్ధుని ప్రకారం దుఃఖానికి మూలం కోరిక. ఆ మనిషి కోరికలు, ఆకాంక్షలు, మనసు ఎప్పుడు ఇంకా కొంచెమని అడుగుతూనే ఉంటుంది. ఇంకా డబ్బు కావాలి, ఇంకా పేరు కావాలి, ఇంకా ప్రేమ కావాలి. అయితే ఈ ఇంకా అనే పదమే దుఃఖానికి మూలం అంటాడు బుద్ధుడు. బుద్ధుడు ఒక మూడు నగ్న సత్యాలు చెప్పాడు. జీవితం దుఃఖమయం. దుఃఖానికి కారణం మన కోరికలు. ఆ కోరికలను నియంత్రించగలిగితే దుఃఖం ముగుస్తుంది అని. వినడానికి సింపుల్గా ఉన్నా పాటించడం చాలా కష్టం. నువ్వు ఏదైనా దానికోసం పట్టుపట్టినంత వరకు దుఃఖం నిన్ను విడవదు. అంటే మనిషి దుఃఖం బయట కారణం వల్ల కాదు, అది అతని మనస్సు పట్టింపు వల్ల వస్తుంది అని అంటాడు బుద్ధుడు. దుఃఖం అనేది మనిషి దేవుని నుండి దూరమైనప్పుడు ప్రారంభమవుతుంది అని. అంటే మనిషి తాను దేవునికి దూరమయ్యాను అని భావించినప్పుడు అతని లోపల ఒక శూన్యం ఏర్పడుతుంది, అదే దుఃఖంగా మారుతుంది అంటాడు. దేవుడు నీలోనే ఉన్నాడు, నువ్వు ఆయనను బయట వెతుకుతున్నావు కాబట్టి నీకు దుఃఖం కలుగుతుంది అంటాడు. దుఃఖం మనిషిని ఆధ్యాత్మిక దిశలో నడిపించే ఒక సూచన అని ఆయన చెబుతాడు. అంటే దుఃఖం శత్రువు కాదు, అది జాగృతికి పిలుపు, నిన్ను ముందే ప్రమాదం గురించి హెచ్చరిస్తుందన్నమాట. ఎప్పుడు మనిషి తిరిగి దేవుని స్మరణలో జీవిస్తాడో అప్పుడు దుఃఖం కనుమరుగవుతుంది అని అంటారు శ్రీ రామకృష్ణ పరమహంస గారు. అలాగే ఓషో ఇలా చెబుతాడు, దుఃఖం నీ సొంత సృష్టి. ఇది వినడానికి కఠినంగా అనిపించవచ్చు, కానీ ఇది ఒక లోతైన సత్యం. ఓషో ప్రకారం మనిషి దుఃఖం అనేది ప్రస్తుతంలో జీవించకపోవడం వల్ల కలుగుతుంది అంటాడు. మనసు ఎప్పుడు గతాన్ని గుర్తు చేసుకుంటుంది లేదా భవిష్యత్తు గురించి ఆందోళన పడుతుంది. కానీ ప్రస్తుతాన్ని, ఈ క్షణాన్ని ఎవ్వరూ ఆస్వాదించరు. నువ్వు గతం లేదా భవిష్యత్తులో ఉంటే దుఃఖం తప్పదు. దుఃఖం అంటే మనం మనతో స్నేహం చేయకపోవడం. నువ్వు నీలో ప్రశాంతంగా ఉండడం నేర్చుకుంటే దుఃఖం ఆవిరైపోతుంది అంటాడు ఓషో. బుద్ధుడు కోరిక వల్ల దుఃఖం కలుగుతుంది అంటున్నాడు. అలాగే శ్రీకృష్ణుడు అహం వల్ల దుఃఖం కలుగుతుంది అంటున్నాడు. అలాగే రామకృష్ణుడు దేవుని స్మరణ లేకపోవడం వల్ల దుఃఖం కలుగుతుంది అంటున్నాడు. ఓషో ప్రస్తుతంలో నీవు జీవించలేకపోవడం వల్ల నీకు దుఃఖం కలుగుతుంది అంటున్నాడు. అంటే అన్నిటికీ సమాధానం ఒకే దిశని చూపిస్తున్నాయి. దుఃఖం బయట నుండి కాదు, నీ లోపలే ఉంది అని. దుఃఖం నుంచి బయటపడడానికి మార్గం కూడా నీ లోపలే ఉంది. నువ్వు నీ మనసు ప్రశాంతంగా ఉంచి నిన్ను నువ్వు తెలుసుకోవడం మొదలు పెడితే దుఃఖం నీకు ఒక గురువు అవుతుంది.
జీవితం ఒక సముద్రం లాంటిది. తరంగాలు వస్తుంటాయి, పోతుంటాయి. సుఖదుఖం రెండు ఆ తరంగాల లాంటివి. కానీ మన లోపల ఉన్న ఆత్మ సముద్రం లాంటిది. సముద్రం ఎప్పుడూ ప్రశాంతంగా, నిశ్చలంగా ఉంటుంది. నువ్వు నీలోని ఆ నిశ్చలతను కనుక్కుంటే దుఃఖం నిన్ను తాకలేదు. అంటే ప్రతిదీ నీలోనే ఉంది అని అర్థం. నువ్వు దుఃఖంతో మరణిస్తావో లేదా దుఃఖాన్ని జయించి వీరుడుగా ఈ సమాజంలో ముందర నిలబడతావో నీ చేతుల్లోనే ఉంది. వాడు లేదా ఆమెను నీ దుఃఖానికి కారణం కాదు. నీ దుఃఖానికి, నీ బాధకు నువ్వే కారణం. నీ విజయానికి నువ్వే కారణం. నీవు నీ కోసం ఎలా జీవిస్తావో అనేదే ఇక్కడ ఇంపార్టెంట్. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని ఆశిస్తున్నాను.
I hope ఈ
నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. దుఃఖంలో ఉన్న మీ స్నేహితులకి, బంధువులకి ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోలు పెట్టి పెట్టగానే మీ వరకు వస్తాయి. Thank you thank you for watching this video.